పేదవారి సొంతింటి కలను సాకారం చేసింది కాంగ్రెస్ పార్టీ. MLA KR Nagaraju, AMC chairman Narukudu Venkataiah. Wardhannapet మండలంలో ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మంజూరైన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు పలు గ్రామాల్లో ఆదివారం ముగ్గులు పోసే కార్యక్రమంలో వర్ధన్నపేట ఏఎంసీ చైర్మన్ నరుకుడు వెంకటయ్య, మండల పార్టీ అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణ, జిల్లా నాయకులు పోషాల వెంకన్నగౌడ్ పాల్గొన్నారు. వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఆదేశాల మేరకు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు ముగ్గులు పోయడం జరుగుతుందని, గత బీఆర్ఎస్ పార్టీ ఇండ్ల విషయంలో మాటలతోనే కాలం గడిపిందని, కానీ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఇచ్చిన మాట నిలబెట్టుకుందని తెలిపారు.
తమ్ముడు నిలబడమా?
నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ పేదవారికి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పథకం వర్ధన్నపేట నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్ గ్రామాల్లో కాకుండా మిగతా గ్రామాల్లో కూడా ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేసిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా ముగ్గుపోయడం జరుగుతుంది. ఈ మనతో పాటు మన స్థానిక నాయకులు మన వర్ధన్నపేట మార్కెట్ కమిటీ చైర్మన్ నరకుడు వెంకటయ్య గారు ఉన్నారు ఇక్కడ. అలాగే మన వర్ధన్నపేట మండల పార్టీ అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణ గారు ఉన్నారు. జిల్లా నాయకులు కోశాల వెంకన్న గారు ఉన్నారు. వారితో కొన్ని విషయాలు ఇక్కడ ఎట్లా జరుగుతుంది, ఎన్ని ఇండ్లు శాంక్షన్ అయినాయి, పేదవారికి ఎట్లా ముగ్గు ఏ రకంగా పోతుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
ఈరోజు రాష్ట్రంలో 10 సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు 10 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క ఊరుకు ఒక్క గ్రామానికి కూడా ఇల్లు ఇచ్చిన చరిత్ర లేదు. 10 సంవత్సరాల క్రితం ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము. 10 సంవత్సరాల క్రితం తర్వాత మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు హయాంలో పేదలను గుర్తించి ఎన్నికల మేనిఫెస్టో పెట్టినవి కాకుండా కూడా ప్రతి ఒక్కది ఒక ప్రక్రియగా ఒక సిస్టమ్ ప్రకారంగా సంక్షేమ పథకాలు ఎట్లా అమలు తీసుకురావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఎట్లా తీసుకురావాలి, ఎట్లా లబ్ధి చేకూర్చాలని ఒక ఆలోచన విధానంతో ఈ రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము నిరంతర ప్రక్రియలో భాగంగా ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు పైలట్ ప్రాజెక్టే కాకుండా కూడా ప్రతి ఒక్క లబ్ధిదారునికి నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇవ్వడం జరిగింది. నేడు శాసనసభ్యులు కేఆర్ నాగరాజన్న అనుమతి మేరకు మండల పార్టీ ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణ, బ్లాక్ అధ్యక్షుడు రాజిరెడ్డి గారు, పోషాల జిల్లా సీనియర్ పోషాల వెంకన్న గారు మమ్మల్ని అందరినీ గైడ్ చేసి ప్రతి ఒక్క ఇందిరమ్మ ఇళ్ళకు మీరు వెళ్ళి మీరు శంకుస్థాపనలు చేసి మన ప్రభుత్వ పథకాలను ఏ విధంగా ప్రభుత్వం చేస్తుందో అది ప్రజలకు మీరు వివరించి చెప్పాలని చెప్పి మమ్మల్ని నియామకం శాసనసభ్యులు నాగరాజన్న మమ్మల్ని తోలి యొక్క కమిటీ టీంలకు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క గ్రామాన్ని తిరుగుతాను. ఇప్పుడు కూడా పొద్దు నుంచి చంద్ర తండ, రామదాన్ తండ, కట్రియాల, ఇవాళ చెన్నారం గ్రామంలో ఉన్నాం.
సంతోషపడతా ఉన్నారు ప్రజలు. ఎందుకంటే ఇప్పుడు బియ్యం కార్డులు వస్తూ ఉన్నాయి, ఇప్పుడు ఇంట్లో ఆల్రెడీ ముగ్గు వస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి 400 ఫీట్ల నుంచి 600 ఫీట్ల స్క్వేర్ ఫీట్ల ప్రకారంగా గతంలో ఇచ్చిన ఏదైతే పద్ధతి ఉందో చాలా సంతోష హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి బీద వర్గాల ప్రజలు కూడా రేవంత్ రెడ్డి సర్కారును ఇవాళ మెచ్చుకుంటున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులకు చెప్పుకోవడానికి ఏమాత్రం ఏమి లేదు. కానీ కొన్ని కొన్ని ప్రకటనలు అపనిందలు వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ పార్టీ ఆ పార్టీ అని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తలేరు, రేవంత్ రెడ్డి సర్కారు చూస్తలేరు, ఎమ్మెల్యే గారు కూడా చూస్తలేరు. పేదోళ్ళైతే ఇల్లు ఇవ్వాలి, పేదోళ్ళైతే గుర్తించి ఇల్లు ఇవ్వాలని ఒక లక్ష్యంతో ఈ ప్రాజెక్టు చేపట్టి ఈ గృహ నిర్మాణాన్ని కట్టించి పేదలకు అందుబాటులో తీసుకొస్తున్నారు. ఏదో ఎన్నికలు వస్తున్నాయని కాదు, హడావుడిగా గత ప్రభుత్వం ఏం చేసింది, ఒకసారి అమలు చేసే పథకాల్లో కొంచెం లేట్ అయితే ఏం చేస్తారంటే ప్రజలు తిరస్కరించి ప్రజలు ఓట్లు వేయరన్న ఆలోచనతో ఎమ్మెల్యే ఓట్లు అయిపోగానే, ఎంపీ ఓట్లు అయిపోగానే టక్మన్ చేసి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సొడగొట్టింది. కానీ ప్రజలు చేసే పని విధానాన్ని ప్రజలకు మరీ తీసుకెళ్ళిన తర్వాతనే ఎన్నికల పోదామని ప్రభుత్వం నిర్ణయించుకున్నది తప్ప ఇక్కడ కులగణన విషయం కానీ ఎస్సీ వర్గీకరణ విషయం కానీ కొంత జాప్యం జరిగింది. ఇప్పుడు కూడా ప్రతి సంక్షేమ పథకం ప్రజలు వెలిచిన తర్వాత ఎలక్షన్లకు వస్తామని చెప్పి ఈ ఇండ్ల కార్యక్రమం స్టార్ట్ చేసింది. 30 లక్షల కార్డులు ఈ రాష్ట్రంలో 30 లక్షల బియ్యం కార్డు 10 సంవత్సరాల క్రితం కూడా ఒక బియ్యం కార్డు 10 సంవత్సరాల నుంచి బియ్యం కార్డుల ప్రక్రియ లేదు. ఇప్పుడు 30 లక్షల కార్డులు కూడా ప్రతి ఒక్క కుటుంబానికి 10 ఏళ్ల కాంచి ఒక కుటుంబంలో ఒక కొడుకు పెళ్ళి అయితే ఏర్పడతారు, పిల్లలు అవుతారు, వాళ్ళకు 10 ఏళ్ల కాంచి బియ్యం కార్డు లేకుండా కొన్ని పథకాలు కూడా కోల్పోయారు. ఇప్పుడు 30 లక్షల బియ్యం కార్డులు కూడా సిద్ధమై ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్కు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము వచ్చే స్థానిక సంస్థ ఎలక్షన్లలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం కడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.